టీవీ ట్రిపుల్ నైన్ న్యూస్కి స్వాగతం. కడప జిల్లా కమలాపురం మండలం అప్పారావుపల్లిలో అక్టోబర్ ముప్పై తారీఖు మూల విశ్వనాథరెడ్డి హత్య జరిగిన విషయం తెలిసిందే. అయితే ఈ హత్యకు గల కారణాల్ని కమలాపురం సీఐ రోషన్, ఎస్ఐ విద్యాసాగర్లకు కడప జిల్లా ఎస్పీ ఆదేశాలు జారీ చేశారు. ఈ మేరకు ఈ హత్యకు సంబంధించి పోలీసులు బృందాలుగా ఏర్పడి కేసుకు సంబంధించిన కమలాపురం పోలీసులు పలు కోణాల్లో విచారణ చేపట్టారు. ఈ హత్య చేసింది మూల విశ్వనాథరెడ్డి అన్ననే అని పోలీసులు దర్యాప్తులో తేలింది. అతని ఆచూకీ కోసం కమలాపురం పోలీసులు ముమ్మరం చేపట్టారు. ఈ దినం మధ్యాహ్నం మూడు గంటల సమయంలో సి గోపాలపురం క్రాస్ వద్ద అతన్ని అరెస్టు చేయడం జరిగింది. అరెస్టు చేసిన ముద్దాయిని మీడియా ముందుకు ప్రవేశపెట్టిన Kamalapuram circle inspector Roshan, S I Vidyasagar.
ఒక నాలుగు రోజుల కిందట అనగా అక్టోబర్ ముప్పైవ తేదీ అప్పారావుపల్లె గ్రామం నందు చెన్నారెడ్డి అనే అన్న మూల విశ్వనాథరెడ్డి అనే తమ్ముణ్ణి చంపిన కేసులో ఈరోజు మధ్యాహ్నం అనగా మూడు పదకొండు రెండు వేల ఇరవై ఐదవ తేదీ సి గోపాలపురం క్రాస్ కమలాపురం ఎర్రగుంట్ల హైవే మీద ఈరోజు మధ్యాహ్నం రెండు పదహైదు గంటలకు అతన్ని అరెస్ట్ చేయడం జరిగింది. అరెస్ట్ చేసి రిమాండ్కి పంపడం జరిగింది. ఈ కేసు పూర్వాపరాల గురించి పరిశీలిస్తే మూలే చెన్నారెడ్డి, మూలే విశ్వనాథరెడ్డి అనే అప్పారావుపల్లెకి చెందిన ఇద్దరు సొంత అన్నదమ్ములు. మూలే చెన్నారెడ్డి అనగా అన్న, అన్నకు ఇంతవరకు వివాహం కాలేదు. అతనికి నలభై ఆరు సంవత్సరాలు ఉన్నాయి. ఇతను తమ్ముని ఇంట్లోనే ఉంటూ వాళ్ళ ఫ్యామిలీతో పాటు అక్కడే ఉండి వాళ్ళే భోజనం పెట్టేవాళ్ళు ఇతనికి. అయితే వీళ్ళు ఇతను చెడు వ్యసనాలకు అలవాటు పడి, తాగుడుకు అలవాటు పడి వాళ్ళ పెద్దలు సంపాదించిన ఆస్తిని అమ్ముకొని ఇప్పటి వరకు ఆ డబ్బుతోనే జల్సాగా తిరుగుతూ చెడు వ్యసనాలకు అలవాటు పడి వీళ్ళ తమ్ముడు కూడా ఆ పొలం అమ్మిన డబ్బుల్లో ఇతనికి కొన్ని డబ్బులు ఇవ్వలేదని చెప్పి అతని మీద కక్ష కట్టుకొని అతను ఎట్లయినా చంపాలనే ఉద్దేశంతో ముప్పై తేదీ మధ్యాహ్నం ఇంట్లో గొడవపడి వాళ్ళ ఇంటి దగ్గర నుంచి నియర్ బై వాళ్ళ దగ్గరలో ఉండే దాయాది ఇంటిపైన వేచి ఉండి మాంసం కొట్టే మొద్దు, చికెన్ కొట్టే మొద్దు ఒకటి పైన ఉంటే ఆ మొద్దు తీసుకొని ఇతని ఇంటి దగ్గర నుంచి వాళ్ళ తమ్ముడు విశ్వనాథరెడ్డి బండి మీద బయలుదేరితే పైనుంచి మిద్దె పై నుంచి అతని మీద ఆ మొద్దు వేయడంతో తల మీద బలమైన రక్తగాయాలు కలిగి అతను చనిపోవడం జరిగింది. ఆ రోజు అతను పారిపోయి పారిపోయి ఉన్నాడు. మన కడప ఎస్పీ గారి ఆదేశాల మేరకు, కడప డిఎస్పీ గారి ఆదేశాల మేరకు మేము మేము కమలాపురం ఎస్ఐ స్పెషల్ టీమ్గా ఏర్పడి ఈరోజు మధ్యాహ్నం అతన్ని అరెస్ట్ చేయడం జరిగింది. అరెస్ట్ చేసి రిమాండ్ పంపడం జరిగింది. ప్రజలకు పోలీస్ శాఖ తరపున మనవి ఏమనగా, క్షణికావేశాలకు లోనై చెడు అలవాట్లకు బానిసై సొంత తమ్ముణ్ణి చంపి అతనికి అన్నం పెట్టిననే చంపి వాళ్ళ కుటుంబానికి నష్టం కలిగించినాడు. అదేవిధంగా అతని జీవితాన్ని కూడా నాశనం చేసుకున్నాడు. ప్రజలకు మా మనవి ఏమనగా, ఏదైనా సమస్యలుంటే పోలీస్ శాఖ ద్వారా కానీ చట్టపరంగా, కోర్టు పరంగా పెద్ద మనుషుల ద్వారా పరిష్కారం చేసుకోవాలి తప్ప ఈ విధంగా క్షణికావేశానికి పోయి జీవితాలను నాశనం చేసుకోకూడదని చెప్పి మనవి.